గర్భం దాల్చినప్పటి నుంచి పిల్లల ఎదుగుదల వరకు ఎంసీహెచ్ ద్వారా సంపూర్ణ వైద్య సేవలు అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. పెద్దపల్లి జిల్లాలోని మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలపై పత్రికా సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, సెప్టెంబర్ నెలలో మాతా శిశు ఆరోగ్య సంరక్షణ కేంద్రం రెండు వందల మూడు ప్రసవాలు నిర్వహించామని, అంతేకాకుండా ఆర్థోపెడిక్ సంబంధించి ముప్పై తొమ్మిది మేజర్ సర్జరీలు జరిగాయని అన్నారు. గత ఆరు నెలల కాలంలో సుమారు నూట ముప్పై ప్రసవాలు జరిగినవని, ఆగస్టు నెల నూట తొంభై ఎనిమిది ప్రసవాలు జరగగా సెప్టెంబర్ మాసంలో రెండు వందల మూడు ప్రసవాలు జరిగాయని, దీనికి కృషి చేసిన ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆసుపత్రి వైద్యులకు, సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రతి పిహెచ్సి పరిధిలోని గర్భిణీలను ట్రాక్ చేస్తూ వారికి ఆశా, ఏఎన్ఎంలను అటాచ్ చేసి నూట రెండు వాహనాలు సన్నద్ధం చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు పెంచుతున్నామని అన్నారు. గర్భిణీ స్త్రీలకు అవసరమైన టిఫా స్కాన్ పరీక్షలు చేస్తున్నామని అన్నారు. ఓపీ అధికంగా వస్తున్న నేపథ్యంలో ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రత్యేక రిసెప్షన్ కేంద్రం ఏర్పాటు చేశామని అన్నారు. గైనికల్ సేవలే కాకుండా మిగిలిన విభాగాలను సైతం ప్రభుత్వ ఆసుపత్రిలో బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఆర్థోపెడిక్ లో తీసుకున్న చర్యల కారణంగా సెప్టెంబర్ నెలలో ముప్పై తొమ్మిది మేజర్ సర్జరీలు జరిగాయని అన్నారు. డెంటల్ సర్జరీలు జరుగుతున్నాయని చెప్పారు. త్వరలో కంటి ఆపరేషన్లు నిర్వహించగలమని తెలిపారు. జిల్లా ఆసుపత్రిలో నూతనంగా ఎనిమిది మంది వైద్యులు జాయిన్ కావడం జరిగిందని, ప్రతి విభాగంలో అవసరమైన మేర వైద్యులు అందుబాటులో ఉన్నారని అన్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగిన జరిగిన డెలివరీలకు కూడా ఫోటోథెరపీ యూనిట్ ద్వారా చికిత్స చేస్తున్నామని, ఇది మన పనితీరుకు నిదర్శనమని చెప్పారు. జిల్లా హాస్పిటల్లో డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ ద్వారా పుట్టిన పిల్లల్లో ఏదైనా లోపాలు ఉంటే వాటి చికిత్స అంది అందించేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా hospital superintendent doctor Sridhar, D M H O doctor Pramod Kumar, R M O doctor Ravinder, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇది చాలా ఇంప్రూవ్మెంట్ విత్ లాస్ట్ ఇంతకుముందు మన నెల కానీ అంతకుముందు సిక్స్ మంత్స్తో చూసినట్టయితే మనం యావరేజ్గా చెప్పుకుంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో యావరేజ్గా మనం one thirty one forty one twenty అట్లా డెలివరీస్ చేస్తూ ఉండేవాళ్ళం. లాస్ట్ మంత్లో మనం వన్ నైంటీ ఫైవ్ దాకా చేసాం. ఈ మంత్ మనం టార్గెట్ పెట్టుకున్నాం మనం టూ హండ్రెడ్ దాకా చేద్దాము అన్నట్టు. సో ఈ మంత్ టూ హండ్రెడ్ డెలివరీస్ మనం చేయడం ఎంసీహెచ్లో చేయడం జరిగింది. ఇది సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ లాస్ట్ సిక్స్ మంత్స్లో కన్నా ఇక్కడ సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ వచ్చింది. అందుకని I appreciate all doctors entire team of M C H and also district superintendent and entire team. అదేవిధంగా మనం చూసినట్టయితే other not only M C H but other services కూడా మనం స్ట్రెంగ్తన్ చేద్దాం అనుకున్నాం. అందులో భాగంగా ఆర్థోని మనం స్ట్రెంగ్తన్ చేయడం వల్ల ఇప్పుడు ఈ నెల మనం అరౌండ్ థర్టీ నైన్ సర్జరీస్ చేయడం జరిగింది. అది సిగ్నిఫికెంట్ జంప్ అనమాట. ఇంతకుముందు పది పదిహేను ఇరవై నాలుగు ఐదు అట్లా అయితే ఉంది. సో ఈ మంత్ థర్టీ నైన్ చేసాం. కంపేర్టివ్లో ఈవెన్ కరీంనగర్లో చేసే అరౌండ్ ఫిఫ్టీ అయినట్టు అని చెప్తున్నారు. సో ఆ ఈక్వలెంట్కి మనం థర్టీ నైన్ ఫార్టీ చేయడం జరిగింది. సో ఎంటైర్ ఆర్థో టీమ్కి కూడా కంగ్రాచులేషన్స్ అండ్ బెస్ట్ విషెస్ అండి. సో ఈ ఎంసీహెచ్లో టూ హండ్రెడ్ డెలివరీస్ చేయడానికి మనం లాస్ట్ వన్ టూ మంత్స్ నుంచి కొంత బ్యాక్గ్రౌండ్ కూడా కొంత ఎఫర్ట్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి పిహెచ్సి పరిధిలో ఉండే ప్రతి డెలివరీ కేసుని మనం ట్రాక్ చేస్తున్నాము. డెలివరీ కేసు ఎక్కడికి రావాలి, వాళ్ళ బర్త్ ప్లానింగ్ అనేది మనం ముందే ప్లాన్ చేస్తున్నాము. వాళ్ళ ప్రాపర్ ప్లాన్ చేసి ప్రతి ఒక్క బర్త్ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఒక ఆశ కానీ ఏఎన్ఎం ట్యాగ్ చేస్తున్నాము. తర్వాత వాళ్ళకి కావాల్సిన వన్ జీరో టూ రెడీగా ఉందా లేకపోతే వన్ జీరో ఎయిట్ రెడీగా ఉందా, ఆ మొత్తం మనం ముందే చేస్తున్నాం అనమాట. సో దానివల్ల మనకి ఓపీ కూడా పెరుగుతుంది, తర్వాత ఇక్కడ డెలివరీస్ కూడా పెరుగుతున్నాయి. అండ్ అదర్ థింగ్, మనం లాస్ట్ టూ మంత్స్లో మనం ఒక నోటీస్ చేసింది అంటే కొంత అడ్జస్ట్మెంట్ చేసి కొంత వర్క్ చేస్తున్నప్పుడు మనం ఒక రే ఇక్కడ ఇద్దరు రేడియాలజిస్ట్ని డెప్యూట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ ఒక్కదే ఒక్కళ్ళే ఉండేవాళ్ళు. So number of TIFFA scans కానీ లేకపోతే అదర్ గ్రోత్ స్కాన్స్ కానీ మనం ఇక్కడే చేస్తున్నాం. మన దగ్గర వచ్చే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఎవ్రీబడి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇక్కడే టిఫా స్కాన్ చేస్తున్నాం. సో వాళ్ళు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే సఫిషియంట్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, రేడియాలజిస్టులు ఉన్నారు, స్కానింగ్ చేసే సెటప్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని ఇక్కడ క్లియర్గా అడ్రస్ చేయగలుగుతాం ప్రతి ఒక్క ఇష్యూ. ఇదే కాక మనం ఎక్కువ ఓపీ వస్తుంది కాబట్టి పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఉండడానికి మనం ఒక స్పెషల్ ఒక రిసెప్షన్ కూడా పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనం డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఒక ఇద్దరు సీనియర్ సూపరింటెండెంట్ సూపర్వైజర్స్ని ఇక్కడ పెట్టడం జరిగింది. సో పబ్లిక్ ఎవరైనా లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ వస్తే వాళ్ళకి ప్రాపర్గా హ్యాండ్ హోల్డింగ్ ఎక్కడికి వెళ్ళి ఎట్లా చేసుకోవాలి, ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, తర్వాత ఏ డాక్టర్ దగ్గర చూడాలి అనేది క్లియర్గా మనం కింద ఈ హెల్ప్ డెస్క్లో కానీ రిసెప్షన్లో కానీ ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. దానివల్ల లాట్ ఆఫ్ పాజిటివిటీ వస్తుంది అండ్ మోర్ ఇంపార్టెంట్లీ కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. అండ్ అదర్ థింగ్ వచ్చేసి మనకి రీసెంట్గా ఒక ఎయిట్ ఎనిమిది మంది కొత్త డాక్టర్స్ జాయిన్ అయ్యారు. అందులో అన్ని డిపార్ట్మెంట్స్ కానీ గైనకాలజిస్టులు కానీ లేకపోతే తర్వాత అనెస్థీషియన్ కానీ తర్వాత జనరల్ ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ మొత్తం ఒక ఎయిట్ మెంబర్స్ డాక్టర్స్ కొత్తగా జాయిన్ అయ్యారు. సో మన దగ్గర సఫిషియంట్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారన్నమాట. జనరల్లీ ఒక ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ డాక్టర్స్ లేరు, మనం కరీంనగర్ రిఫరల్ వెళ్తున్నాము లేకపోతే వరంగల్ వెళ్తున్నాము, హైదరాబాద్ వెళ్తున్నాము అనుకుంటాం. ప్రతి డిపార్ట్మెంట్లో మనకి సఫిషియెంట్గా డాక్టర్స్ ఉన్నారు. మనం మెడి ఎంసీహెచ్ తీసుకుంటే ఇక్కడ ఫుల్ డాక్టర్స్ ఉన్నారు, అనెస్థీషియన్స్ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ పీడియాట్రిక్స్కి సంబంధించి కూడా మనకి ఇందాక వాసుదేవ్ రెడ్డి గారు చెప్తున్నారు, మనకి బయట నుంచి కూడా డెలివరీ బయట అయినా కానీ ఇక్కడ ఫోటోథెరపీ కోసం మన దగ్గర పంపిస్తున్నారు అనమాట. సో ఈవెన్ ప్రైవేట్ డెలివరీస్ అయినా కానీ ఇక్కడికి వచ్చి ఫోటోథెరపీ పంపిస్తున్నారు. That is a testimony, అంటే మనం we are in right direction అని. So sufficient number of pediatrics కూడా డాక్టర్స్, పీడియాట్రిషియన్స్ కూడా ఉన్నారు కాబట్టి మనం ప్రతిదీ అడ్రస్ చేయగలుగుతున్నాం. Not only delivery, delivery తర్వాత వచ్చే ఇష్యూస్ కూడా మనం కంప్లీట్గా ఇక్కడే అడ్రస్ చేయగలుగుతున్నాం. అపార్ట్ ఫ్రమ్ that మనం ఇప్పుడు ఆర్థో ఇందాక చెప్పినట్టు ఇద్దరు సీనియర్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం we are doing significant jump అనమాట. ఇంత three four months back only నాలుగు ఐదు అట్లా అయ్యాయి. It is significant jump. ఇప్పుడు నలభై దాకా మనం చేస్తున్నాము. సో దానికి కూడా ఫుల్ స్టాఫ్, ఫుల్ కెపాసిటీ మనకి ఇక్కడే ఉంది. ఇదే కాక ఓవరాల్గా మనం చూసినట్టయితే ఓపీ కానీ ఎవ్రీథింగ్ అనేది పెరుగుతుంది అనమాట. That is a testimony of our good work. So మీ ద్వారా మీ రిక్వెస్ట్ పబ్లిక్ కానీ కామన్ పబ్లిక్ కానీ Government hospital, district hospital పెద్దపల్లిలో అండ్ ఎంసీహెచ్ పెద్దపల్లిలో కూడా బెటర్ క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ ఉన్నాయి. సో ప్లీజ్ యూటిలైజ్ ఈ సర్వీస్ అనేది యూటిలైజ్ చేసుకోండి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా నాకు కానీ లేకపోతే సూపరింటెండెంట్ కానీ ఎనీ ఆఫ్ మా డాక్టర్స్ మేము నైట్ కూడా రెస్పాండ్ అవుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది వాట్సాప్ ద్వారా మాకు ఇష్యూ ఉందని చెప్తున్నారు ten thirty eleven o'clock, వెంటనే మేము రెస్పాండ్ అవుతున్నాము. సో దాని ద్వారా లాట్ ఆఫ్ గుడ్ ట్రాక్షన్ అనేది వచ్చింది. సో అదే విధంగా we expect public కూడా ముందుకు వచ్చి సర్వీస్ తీసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ లాస్ట్ టైం మొన్న I think one week back కూడా మీరు చూసినట్టయితే మన పబ్లిక్ కొంతమంది వెల్ ఆఫ్ పర్సన్స్ కూడా మన దగ్గరికి వస్తున్నారు గవర్నమెంట్ డెలివరీ చేసుకోవడానికి. దానికోసం మనం ఒక five rooms A C rooms arrange చేయడం జరిగింది. సో ఏసీ రూమ్లు సపరేట్ సింగిల్ రూమ్ ఉంటే డెలివరీ తర్వాత సపరేట్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ అక్కడ ఉండాలంటే అది కూడా మనం అరేంజ్ చేసాము. సో అట్లా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఆ, ఇక్కడ డిఈఐసి అంటే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అని మనం ప్లాన్ చేసాము. I think one week back నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఫర్ ఎగ్జాంపుల్ కొంత డెవలప్మెంటల్ డిలేస్ కానీ, స్పీచ్లో ఏమైనా లేటుగా మాటలు రావడం కానీ, లేకపోతే ఇంకా అదర్ డెవలప్మెంటల్ డిలేస్ ఏమైనా వస్తే మన దగ్గర ఇక్కడ స్పీచ్ థెరపీ ఉన్నారు. తర్వాత ఇంకా అదర్ గ్రోత్కి సంబంధించిన డాక్టర్స్ అందరూ మనం ఇక్కడ సెటప్ చేయడం జరిగింది. పై ఫ్లో ఈ ఫ్లోర్లో కార్నర్లో ఉంటుంది. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే ప్రెగ్నెన్సీ అయినప్పటి నుంచి చైల్డ్ గ్రోత్ వరకు కంప్లీట్గా మనం ట్రాక్ చేస్తున్నాం అనమాట.